హాయ్ అండి, అందరికీ నమస్కారం, welcome. అయితే ఈరోజు ఈ వీడియోలో మనకి డోర్ మ్యాట్స్ అనేవి బాగా మురుకు పట్టేసి ఉంటాయి కదా, వాటిని హాఫ్ అన్ అవర్లోని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో మీకైతే చూపించేస్తున్నాను. నేను ఇక్కడ soap కానీ surf కానీ ఏమీ యూజ్ చేయట్లేదండి. యూజ్ చేయకుండానే ఎట్లా క్లీన్ చేస్తానో చూడండి. అయితే ఇప్పుడు ముందుగా నేను ఒక హాఫ్ బకెట్ వాటర్ అనేది తీసుకున్నాను. దానికి తీసుకున్న తర్వాత వాటర్లో వాషింగ్ సోడా అనేది ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అయితే ఇట్లా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఏదైనా ఒక shampoo packet one rupee packet తీసుకుంటే సరిపోతుంది. ఆ షాంపూని నేను వాటర్లో వేసేసుకొని ఇట్లా కలుపుకున్నాను. ఇప్పుడు ఆ వాటర్లో ఏవైతే మురుకు పట్టిన డోర్ మ్యాట్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా మునిగేంత వరకు ఇట్లా కలుపుకుంటూ పెట్టేసుకోవాలి. ఇట్లా పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టి వదిలేయాలి. ఇట్లా నానబెట్టుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్ అయ్యిందండి. చూడండి, ఇప్పుడు మురికి అనేది ఏ విధంగా వదిలిందో మీకు ఇక్కడైతే క్లియర్గా కనిపిస్తుంది. నేను soap కానీ surf కానీ ఏమీ యూజ్ చేయలేదు. ఇట్లా ఆ రెండింటిని వేసి వాటిని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే మురికి అనేది చాలా ఈజీగా వదిలేసింది. ఇప్పుడు వీటిని ఒక్క చేత్తోనే ఇట్లా చూడండి, కిందకి పైకి కూడా కలుపుకుంటున్నాను. కలిపేసుకుంటే మొత్తం ఇంకా ఎక్కడైనా మురికి అనేది ఉంటే వదిలిపోతుంది. ఇప్పుడు వీటిని మనము ఫ్రెష్ వాటర్ తీసుకొని మనం జాడించి పెట్టుకోవాలి. పెట్టుకుంటే సరిపోతుంది. ఎట్లా చూడండి, నేను ఇంకొక వాటర్ కూడా బకెట్ వాటర్ తీసుకొని వాటిలోకి వీటిని మార్చుకుంటున్నాను. మురికి అనేది చాలా ఈజీగా వదిలిపోయింది. మ్యాట్స్ అనేవి చాలా వైట్గా కనిపించేస్తున్నాయి, మనకి ఇక్కడ క్లియర్గా కూడా కనిపిస్తుంది. ఈ విధంగా కూడా మనం చాలా చక్కగా హాఫ్ అన్ అవర్లోనే మ్యాట్స్ అన్నీ కూడా ఉతికి వేసేసుకోవచ్చు. దీన్ని గురించి మనం నైట్ నానబెట్టాల్సిన అవసరం లేదు, వేడి నీళ్ళు అవసరం లేదు, soap కానీ surf కానీ ఏమీ యూజ్ చేయకుండా చాలా ఈజీగా మనం క్లీన్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇంకొక బకెట్లో వాటిని తీసివేయగానే అవి కూడా చూడండి మురికి అనేది ఏ విధంగా కనిపిస్తుందో. ఇట్లా మ్యాట్స్ అన్నిటినీ కూడా మనం చాలా చక్కగా చూడండి, మురికైతే వదిలిపోయి చాలా వైట్గా కనిపిస్తున్నాయి. మనం చేయ ఏమీ చేయకుండానే చాలా ఈజీగా ఇబ్బంది లేకుండా వదిలిపోతుంది. ఇప్పుడు మ్యాట్స్ అన్నిటినీ కూడా కొంచెం వాటర్ అనేది వైట్గా వచ్చే వరకు మనం బట్టలు ఏ విధంగా అయితే జాడించి పెట్టుకుంటామో అట్లాగా ఈ మ్యాట్స్ అన్నిటినీ కూడా నేను ఇట్లా వాటర్ మార్చుకుంటూ జాడించి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మ్యాట్స్ అనేవి చాలా ఈజీగా వదిలిపోతాయి. అప్పుడు ఆ మ్యాట్స్ అన్నిటినీ కూడా ఒక పీట తీసుకొని దాని మీద వాటర్ పోయేంత వరకు కూడా మనం పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం ఇవి లాస్ట్లో మనం వాటర్ అంతా జాడించి పెట్టుకున్న తర్వాత కొంచెం కంఫర్ట్ అనేది వేసుకొని ఆరబెట్టుకుంటే చాలా మ స్మెల్ అనేది చాలా బాగుంటుందండి. మన ఇల్లు ఒత్తిన తర్వాత కూడా మ్యాట్స్ అనేవి మార్చుతూ ఉంటాం కదా, చాలా ఫ్రెష్గా చాలా పాజిటివ్ గా చాలా చక్కగా ఉంటుంది. ఈ విధంగా అయితే చూడండి, నేను మ్యాట్స్ అన్నిటినీ కూడా ఇట్లా చేసి పెట్టుకుంటే వాటర్ అంతా పోయిన తర్వాత మనం మేడపైన ఎండలో వేసేసుకుంటే చాలా చక్కగా ఆరిపోతాయి. ఇక్కడ చూడండి, మ్యాట్స్ అన్నిటినీ కూడా ఈ విధంగా అయితే నేనైతే క్లీన్ చేసుకుంటూ ఉంటాను. మనం వీక్లో టూ టైమ్స్ ఇట్లా చేసేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. కొంచెం మార్నింగే ఎర్లీ మార్నింగే వేసేసుకున్నామంటే మనకి చక్కగా ఆరిపోతాయి. చూడండి, చాలా వైట్గా చక్కగా నీట్గా కనిపిస్తున్నాయి. మనం కుట్టించిన కాటన్ అయినా సరే ఏవైనా సరే వదిలిపోతాయి. అదేవిధంగా మనకి బెడ్షీట్లు అనేవి కూడా చాలా మురికి పట్టినట్టు ఉంటాయి కదండి, వాటికి కూడా సేమ్ మెథడ్లో నేను ఉతికేస్తూ ఉంటాను. అన్నిటినీ కూడా నేను హ్యా చేతులతోనే ఉతుకుతాను. వాషింగ్ మిషన్ అనేది యూజ్ చేయకుండానే ఈ బెడ్షీట్లన్నీ కూడా వాషింగ్ సోడా అండ్ షాంపూ అనేది పెట్టేసి ఇట్లా ఉతికేసుకుంటే చాలా నీట్గా చక్కగా ఉన్నాయి, ఈజీగా మురికి అనేది వదిలిపోతుంది. ఈ విధంగా కూడా చాలా సింపుల్గా మనం చేసేసుకోవచ్చు. చూడండి, ఎన్ని బట్టలైనా సరే అంటే కాటన్ వాటికి వాషింగ్ సోడా అనేది చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఒకసారి మీరందరూ కూడా చాలా చక్కగా ట్రై చేసేయండి. చూడండి, ఇట్లా ఉతికిన తర్వాత మనం మడతలు పెట్టేసుకొని ఎక్కడైనా పెట్టేసుకుంటే మనం ఇల్లు ఒత్తుకునేటప్పుడు మార్చుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మీకు కనుక ఈ ఈ విధంగా క్లీన్ చేయడం నచ్చి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.